చూడండి, మధ్యప్రదేశ్లో బీసీని తీసుకురావడం, ఎస్సీని ఛత్తీస్గఢ్లో తీసుకురావడం, ఓసీని ఇక్కడ తీసుకురావడం, వీళ్ళందరూ 15 ఏళ్ళు 20 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి వాళ్ళే కదా అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
మరి అట్లాంటి వాళ్ళని తీసి పక్కన పెట్టి బీసీ మంత్రాన్ని ముందుకు పెట్టుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు అలాగే దేశవ్యాప్తంగా రకరకాల మార్పు చేర్పులు చేసుకొస్తుంది.
హ్మ్.
తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి నినాదం తీసుకొచ్చింది.
హ్మ్.
ఇట్లాంటి దశలో బీసీలకి ప్రతిపక్షంలో ఉన్నోడు నేను అధికారంలోకి వస్తే బీసీలకి రాజ్యాధికారం ఇస్తానంటే వెరితనంగా ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా అధికారంలో ఉన్నటువంటి వాడు నేను ఇంత ఇస్తున్నాను. ఇప్పుడు నాకున్నటువంటి అంచనా ఏంటంటే ఎస్సీ ఎస్టీ సీట్లు పోను, మిగిలిన సీట్లలో 33% బీసీలకు ఇవ్వబోతున్నాడు.
హ్మ్.
అది పక్కా రిజర్వేషన్ అనేటువంటిది మాటలోకి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పక్కన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కార్యక్రమాలు ఇటు ఇట్లు చేస్తుంది, పార్లమెంట్లో బిల్లు కూడా పెట్టింది బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ కావాలి, కానీ అది జరగట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి ఒక తెగింపుతో కూడిన నిర్ణయం, పార్టీ పరంగా మేము బీసీలకి ఇస్తున్నాం, అధికారంలో ఉన్న నేను ప్రయోగం చేస్తున్నా బీసీలకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూసుకోండి, ఎందుకని 2 కోట్ల మంది బీసీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళల్లో 50% నమ్మినా కోటి అవుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఒక మార్పు అనేటువంటిది అతిపెద్దదైనటువంటి ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
అది శాశ్వత ఓట్ బ్యాంక్, అంటే తెలుగుదేశం పార్టీకి శాశ్వత ఓటు బ్యాంక్గా ఇన్ని సంవత్సరాలు ఉంది.
హ్మ్.
కానీ బీసీలకు సంబంధించినంత వరకు ఎవరు అభ్యున్నతి చెందున్నారు వాళ్ళలో?
హ్మ్. హ్మ్.
అచ్చెన్నాయుడు ఇప్పుడు అధ్యక్షుడు అయ్యి ఉన్నాడు, లేకపోతే అయ్యన్న పాత్రుడే ఉన్నాడు అనుకుందాం.
హ్మ్.
వీళ్ళ ద్వారా బీసీలకు ఏం న్యాయం జరిగింది? ఇప్పుడు వాళ్ళ పరమైనటువంటి కాన్సెప్ట్లోకి వచ్చేటప్పటికి బీసీ అన్నటువంటిది ఒక ఎజెండా కిందకి తీసుకుంటున్నారు.
హ్మ్.
అంటే పార్టీ బీసీ, అధికారం వాళ్ళది.
హ్మ్.
ఇక్కడ సొంత వాళ్ళని పక్కన పెట్టడం అన్నటువంటి చేసుకొస్తున్నారు.
అవును.
ఇది ఒక ప్రయోగం, సాహసమే.
ప్రయోగం ప్లస్ సాహసం అనాలేమో. హ్మ్.
ఆ సాహసం ఇతను మొదటి నుంచి అలవాటే కాబట్టి సక్సెస్ అవుతాడు, ఫెయిల్ అవ్వచ్చు.
ప్రత్యర్థి మూలాలను కొట్టడం ఒక ఎత్తు. అంటే బీసీలని తన గొడుగు కింద తీసుకురావడం, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని. అదే టైంలో రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ ఈ సామాజిక వర్గాలన్నింటినీ కూడా తీసుకెళ్లి ప్రతిపక్షం గొడుగు కింద కూర్చోబెట్టినట్టు అవ్వట్లేదా?
అట్లయితే కనుక బ్రాహ్మణులకు మిరాసీ వ్యవస్థ రద్దు లాంటి నిర్ణయాలు తీసుకోకూడదు, లేకపోతే డబ్బులు పెంచకూడదు జీతాలు.
హ్మ్. హ్మ్.
అట్లాగే వైశ్యాస్కి ఆర్యవైశ్య సత్రాలని ప్రభుత్వ చట్టంలో నుంచి బయటికి తీయకూడదు.
హ్మ్.
అవన్నీ చేసుకొచ్చారంటే ఆయా కులాలకి చేసుకొచ్చినట్టే కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
అట్లాగే రెడ్డికి చేయలేదు పెద్దగా ఏమి అందరూ.
అంటే ఈ కార్పొరేషన్‌లో కులాలు ఇవన్నీ పెట్టినా ఇక్కడ రాజకీయ పదవులు, రాజకీయ రాజ్యాంగంలో వీళ్ళకి అవకాశాలు, రాజకీయాలు వీళ్ళకి అవకాశాలు ఆ టాపిక్ కదా!
వాళ్ళ సంఖ్య పరంగానే ఉంటుంది ఎవరికైనా సరే.
అవి వాటికి దూరం అవ్వట్లేదు.
ఇప్పుడు 100 మంది ఉన్నోడిని వదిలేసి 10 మంది కోసం చూసుకుంటే 100 మందిని వదులుకోవాలా?
హ్మ్. హ్మ్. గతంతో పోలిస్తే తగ్గట్లేదా ప్రాధాన్యత వీళ్ళకి?
అదే ఖచ్చితంగా చెప్తుంది అదే.
ఈయన తగ్గించేయట్లేదా? హ్మ్.
గతంలో చేసిన తప్పే ఎందుకు చేయాలి ఆయన?
హ్మ్.
ఇప్పుడు కమ్మ ఒక 6%, రెడ్డి ఒక 7%, వీళ్ళే రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్న 70 ఏళ్ళ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజాప్రతినిధులుగా కూడా ఇప్పుడు చూడండి 49 మంది రెడ్లు ఉన్నారు క్రిందటిసారి.
హ్మ్.